ఖాళీ చేయమని చెప్పి ఇన్ని రోజులైంది, ఎందుకు ఎలా చేస్తున్నారు? చెప్పింది వినండి అయ్యా, అర్థం చేసుకోరేంటి అసలు?
అన్నా
ఖాళీ చేయమన్నప్పుడు ఖాళీ చేశారు కదయ్యా.
ఏమైంది
రామ్మా, నువ్వేనా చెప్పావు మేము ఖాళీ చేయం, అతను ఏం చేస్తాడో చూద్దామని.
అయ్యా? మీరు చేస్తున్నది కొంచెం కూడా బాగాలేదు. 3 సంవత్సరాలకు అగ్రిమెంట్ వేసి 4 నెలలు వెళ్ళమంటే ఎలాగయ్యా? హా? ఇలా చూడండి, నేనేమి ఇక్కడ బ్యూటీ పార్లర్ పెట్టలేదు. స్టూడెంట్స్కి పాఠాలు చెప్తున్నాం. అంత కష్టపడుతున్న పిల్లలు అది కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు.
ఇలా చూడమ్మాయి, అదంతా నాకు అనవసరం. నాకు నా ప్రాణం, నా భార్య పిల్లల ప్రాణం ముఖ్యం.
అయ్యా, ఇప్పుడు ఎవరికి భయపడి మమ్మల్ని వెళ్ళమంటున్నారు? వాళ్ళైనా ఎవరు మాతో చెప్పండి, మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం.
ఇంతకు మించి నన్ను ఏమి అడగద్దు తల్లి, కాస్త చెప్తే అర్థం చేసుకోండి. ఖాళీ చేయమంటే ఖాళీ చేసేయండి.
ఏంటండి మీరు?
లీలా, ఇతను భయపడడం చూస్తుంటే దీని వెనక ఏదో పెద్ద సమస్య ఉందనుకుంటాను. మనం ఫ్రీగా సెంటర్ నడపడం ఇక్కడ ఎవరికో నచ్చలేదు.
అదే, అది ఎవరికి నచ్చలేదు? వాడు ఎవడని మనం కనిపెట్టాలి కదా. ఇంత కిరాతకుడు ఎవడని మనము తెలుసుకోవాలి కదా.
నిజంగా అతను చెప్పడు లీలా, ఇంత గొడవ జరిగిన తర్వాత మనం ఎందుకు ఇక్కడ ఉండను? ఇంకో చోటు చూసుకుని అక్కడికి వెళ్ళిపోదాం.
ఏ ఏంటి నువ్వే ఎంత అసాల్ట్గా అంటున్నావు? అంత తొందరగా వేరే ప్లేస్ దొరుకుతుందా? దానికి ఎన్ని రోజులు అవుతుంది? ఎంత ఖర్చు అవుతుంది? ఏదైనా.
చూడమ్మా, ఖర్చు గురించి ఆలోచించొద్దు. ఇదిగోండి నేను ఇస్తున్నాను, ఇంకా ఎంత కావాలన్నా ఇస్తాను. ఈ పేద విద్యార్థుల శాపాలు నాకు వద్దమ్మా.
అయ్యా, మా సమస్య మేమే తెలుసుకుంటాం, మీరు దయచేసి వెళ్ళండి. ఏంటి మేం ఖాళీ చేయాలి అంతే కదా? బయలుదేరండి.
లేదమ్మా, పర్వాలేదు, ఉంచుకోండి.
లేదు వద్దయ్యా, మీరు దయచేసి వెళ్ళండి, పోండి ప్లీజ్.
ఇప్పుడేంటి ఖాళీ చేయమన్నారు అంతే కదా, దానికి ఎందుకని ఉమ్మని ఉన్నారు? ఏ రోజుకన్నా ఖాళీ చేయాల్సిందే కదా. లీలా, మనం కావాలంటే రఘువీరా దగ్గర మాట్లాడదామా?
వాడితో ఏం మాట్లాడతారు? వాళ్ళ నాన్న దగ్గర బతిమలాడతారా?
హే లీలా, ఎందుకు ఊరికే వాళ్ళ నాన్న గురించి మాట్లాడతావు? వాడు మన ఫ్రెండే కదా, మన కోసం ఎంత హెల్ప్ చేశాడు. ఒక్కసారి వెళ్ళి మాట్లాడి చూస్తే తప్పేంటి?
అలాగైతే మీరే వెళ్ళి మాట్లాడండి, నేను వేరే పని చూస్తా.
ఇలా చూడు లీలా, ముందు నువ్వు వాడిని ఎమ్మెల్యే కొడుగ్గా చూడడం మానుకో. ఏ రోజైనా చెప్పాడా వాడు? ఈ రోజు నిన్ను అర్థం చేసుకుని నీ వెనక మేము రావడానికి కారణం వాడే. నీ గురించి అంత మంచిగా చెప్పాడు తెలుసా నీకు? ఊరికే ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే కొడుకు అంటూ కాలేజీ పూర్తయి ఎన్ని రోజులవుతుంది, ఇంకా అదే పాట పాడుతున్నావు.
అతనుకు నేనంటే ఇష్టం. అప్పుడప్పుడు పొగరు, అధికారం.
మనిషి అన్నీ తెలుసుకొని బ్రతుకు బాగా తెలుసుకొనే, అయిన కానీ మనుషులకి ఒకటి మాత్రం తెలియదులే.
మధుర స్వరంలో కోయిలలా తీయని గానం పాడాడు. ఎడ్లలాగా బండ్లని లాగుతూ పరిగెత్తాడు. అడవి నుండే పక్షులలా ఆకాశంలో ఎగిరాడు. మనిషిలాగా బ్రతకడమే మనిషి ఇంకా తెలుసుకోలేదు.
అన్నా, మిమ్మల్ని చూడ్డానికి వీరా మిత్రులు వచ్చారు.
ఏంటయ్యా? ఓ, ఇదిగో వస్తున్నా.
అలాగే అన్నా.
రండి రండి.
నమస్కారం.
నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
పర్లేదు సార్.
కూర్చోండి బాబు, కూర్చోవయ్యా. ఎవరి దగ్గరైనా కూర్చొని మాట్లాడటం నేర్చుకోండి.
Okay sir.
నిలబడి మాట్లాడకూడదు, అర్థమైందా?
అర్థమైంది.
ఏంటయ్యా, ఏంటి విషయం?
సార్, మేము రఘువీర కాలేజీ ఫ్రెండ్స్.
ఓ, ఓ, వారిని చుట్టానికి వచ్చారా?
తన్ని కలిసి వెళ్దామని వచ్చాం. అవును సార్.
వారు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. కావాలంటే నేను వాళ్ళ అమ్మగారిని పిలుస్తాను, ఆవిడని అడుగుతారా?
అలాగే సార్.
ఏమన్నా కాఫీ టీ?
ఇప్పుడేం వద్దు సార్.
సరే. అవును, ఇంతమంది వచ్చారేంటి? ఏదైనా ప్రాబ్లమా?
అయ్యో, అదేం లేదు సార్.
అలాంటిదేం లేదు కదా.
లేదు సార్.
నేను పిలిపిస్తాను, మాట్లాడి వెళ్ళండి.
సరే సార్.
అరే కూర్చోండి, నేను ఇప్పుడే కదా చెప్పాను, కూర్చోండి, నేను పిలుస్తాను.
అలాగే సార్.
మరమ్మా, ఏమా మరమ్మా.
ఏంటి బావా?
మన రఘువీర్ని కలవటానికి ఫ్రెండ్స్ వచ్చారు.
బావా, మధ్యలో కూర్చుంది ఆ అమ్మాయి ఎవరో తెలియలేదా మీకు?
ఎవరు అమ్మాయి?
ఆ అమ్మాయి ఫోటోనే బావా, మన అబ్బాయి పుస్తకంలో చూశాను.
ఓహో, ఆ అమ్మాయినా ఇది? సరే సరే, నువ్వు వెళ్ళి మాట్లాడి ఏం కావాలో చూడు, వెళ్ళు.
సరే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా. రండి రండి, మీరందరూ మా అబ్బాయి ఫ్రెండ్సా?
అవునమ్మా.
అందరు బాగున్నారా? మా అబ్బాయిని చూడ్డానికి వచ్చారా?
అవునమ్మా.
వాడెప్పుడు పందుల దొడ్లోనే ఉంటాడు, ఇప్పుడు అక్కడే ఉండి ఉంటాడు. కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చుగా. ఈలోగా నేను కాఫీ పెట్టి ఉంచుతాను.
సరే సరే,
వెళ్ళండి. ఏం తల్లి, నీ పేరేంట్రా?
లీలా.
నువ్వు నాతో రా, కాఫీ పెట్టడానికి నాకు కొంచెం హెల్ప్ చేయి. రా తల్లి, రా. రామా, ఇది మనల్లే కదా, రా. మగాళ్ళ ప్యాంట్ షర్ట్ వేసుకొని ఆడపిల్ల సిగ్గుపడతావేంటి? మొట్టమొదటిసారిగా ఇంటికొచ్చావు, నీతో చాలా మాట్లాడాలి. నువ్వు మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్స్ కదా, నీతోనైనా చనువుగా మాట్లాడతాడా? ఏంటమ్మా, నేను అడుగుతూనే ఉన్నాను, నువ్వేం మాట్లాడవేంటి? ఇంట్లో ఒప్పుకుంటారుగా?
ఎందుకు ఒప్పుకోవాలి? ఏం చెప్తున్నారు నాకు అర్థం కాలేదు.
నువ్వు మా అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు కదా.
అయ్యో, అలాంటిదేం లేదు మా. మేమిద్దరం క్లాస్మేట్స్, ఒకటిగా చదువుకున్నాం. అంతేకాని మీరు అనుకున్నట్టు వాడితో మాట్లాడలేదు కూడా.
ఏమిటమ్మా నువ్వు అనేది? నీతో ఒక్కసారి కూడా మాట్లాడలేదా?
లేదమ్మా.
భగవంతుడా, అయితే నువ్వు కూడా వాళ్ళ నాన్నలాగేనా వాడికి?
దొరగారికి నచ్చుతుంది, ఒక్క మాట కూడా మాట్లాడు. ఏం చెయ్యాలి వెండి?
ఏమా, రఘువీర వాళ్ళ నాన్న మాట్లాడుకోరా?
దాదాపు 15 సంవత్సరాలైందమ్మా ఇద్దరు మాట్లాడుకొని.
15 ఏళ్ళ? ఏమైంది?
అదొక పెద్ద కథమ్మా. నాకు మా నాన్నగారికి మాత్రమే తెలిసిన కథ.
అన్నా, ఇక్కడేం చేస్తున్నారన్నా?
కనబట్ల పేకాట ఆడుతున్నాం. నువ్వు కూడా చెయ్యి, ఎందుకు కంగారు?
అవును, మీరు ఇక్కడ పేకాడుతూ ఉండండి, మీరు అక్కడికి వచ్చి చూడండి. గుడిబావులో పందులు మేపే పిల్లలు స్నానం చేస్తున్నారు.
వాళ్ళెల్లారా లోపలికి వచ్చారా? వాళ్ళకి ఇదే పని అయిపోయిందే.
వాళ్ళని విడిచిపెట్టద్దు.
వాళ్ళని వదిలిపెట్టకూడదు.
వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. అసలు బావిలో దూకి అలర్ట్ చేయడం ఏం
ఎప్పుడు చూసినా ఇదే
వాళ్ళని
పని అది అసలుకి?
చేస్తున్నారు.
వదలకూడదు. రండి చూద్దాం, పదండి.
రండి వెళ్దాం రండి. అదే పోయిన వారమే పంచాయతీలో తీర్పైంది కదా, బావి దగ్గరికి ఎవరు రాకూడదని.
ఇంతకు ముందు వచ్చినప్పుడే కట్టేసి ఉండాల్సింది, వదిలేశారు. అందుకే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.